హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Meesho నుండి స్మైలీ కోసం white board order చేశానండి. చాలా ఎగ్జైట్మెంట్తో దాన్ని చింపుతుంది చూడండి, ఓపెన్ చేస్తుంది. చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది. కనిపెట్టేసింది, ఓపెన్ చేసింది, వైట్ బోర్డ్ అని చూసింది, బోర్డ్ అని చెప్తుంది. ఇది 1.5 into 2 feets అండి. నాకు 330 పడింది కాస్ట్. Meeshoలో ఉండి తీసుకున్నాను. చాలా యూజ్ఫుల్ ఉందండి, చాలా బాగుంది. టూ సైడ్స్ కూడా టూ సైడ్స్ యూజ్ ఉంది. ఒకవైపు మనం చాక్ పీస్ వాడచ్చు, ఒకవైపు మార్కరు, టూ సైడ్స్ వాడచ్చు. చాలా బాగుంది. అసలు బోర్డు పెట్టడానికి గల కారణాలు చూస్తే మీరు భయపడతారు, చాలా దారుణంగా ఉంటాయి. అసలు చూడండి గోడల్ని ఎలా చేసిందంటే, బీరువా అయితే అసలు దారుణంగా ఉంది. అంత వైట్, ఇంకా మొత్తం వైట్గా ఉంది. తుడిచి తుడిచి అది బోర్డులాగా అయిపోయింది, అంత వైట్గా అయిపోయింది. గోడలు చూడండి ఎంత ఘోరంగా చేసిందో, మొత్తం పెన్ను గీతలే, మొత్తం పెన్నుతో ఎలా రాసేసిందో. మెయిన్ ఇందుకోసమే బోర్డు ఆర్డర్ పెట్టానండి. బోర్డు వల్ల బాగా యూస్ ఉందండి, బాగుంది బోర్డు. ఇవన్నీ గోడలు మొత్తం రూమ్ అంతా గోడలు మొత్తం పాడు చేసేసింది చూడండి. అన్ని పెన్ను గీతలు, చాక్ పీస్ గీతలు మొత్తం అవే ఉన్నాయి. ఇదిగో భయంకరమైన బొమ్మ వేసింది, ఇంత ఘోరంగా ఉంది. ఇందుకోసమే ఆర్డర్ చేశాను. చేసా అసలు ఎంత ఎగ్జైట్మెంట్తో దాన్ని పెట్టేసి రాద్దామని అప్పుడే రాసేస్తనే దాన్ని ఫిట్ చేయకముందే అడ్ చేసి ఇడ్ చేసి నించోబెట్టింది దాన్ని. అది కొంచెం వెయిటే ఉందండి, కానీ బాగానే దాన్ని నించోబెట్టింది. మార్కర్ అడిగి రాసేస్తుంది. ఇక స్టార్ట్ చేసింది, రాస్తూనే ఉంది. ఇంకా 1 2 3 స్టార్ట్ చేసింది ఫస్ట్. రాయినా అని నన్ను అడుగుతుంది మళ్ళీ మధ్య మధ్యలో రాస్తుంది. తర్వాత ABCDలు, తర్వాత చాలా ఇంకా అసలు వదిలిపెట్టలేదండి. ఫిట్ చేశాక ఇలా ఉంది, రాస్తూనే ఉంది. బాగుందండి బోర్డు, చాలా యూజ్ఫుల్ ఉంది. బోర్డుతో పాటు 2 మార్కర్లు, చాక్ పీస్ బాక్స్ ఒకటి, ఒకటి ఎక్స్ట్రా ఒకటి వచ్చింది. నీట్గా ఉంది, చాలా బాగుంది, చాలా యూజ్ ఉంది, చాలా బాగుంది. చాలా సర్ప్రైజ్, అగో చాలా నచ్చింది అని చెప్తుంది. లాస్ట్లో ఇదిగోండి ఇలా ఒక బొమ్మ కూడా వేసింది. Thank you.